Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
telangana లో రాజకీయాలు రోజుకు కీలక మలుపులు తిరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే నిన్న మొన్న ఆదిలాబాద్ అలాగే సంగారెడ్డిలో సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ పర్యటించారు. సో సీఎం కూడా వెళ్ళి ఆహ్వానించారు. ఆయన సభలో మోడీని పెద్దన్నగా అభివర్ణించారు. telangana రాష్ట్రానికి ఆయన పెద్దన్న, దేశానికి కూడా పెద్దన్న అని చెప్పేశారు. అప్పుడు కవిత కూడా కౌంటర్ ఇచ్చారు, ఆయన బడేమియా నువ్వు చోటమియా అన్నట్టు. ఎట్లా చూస్తారండి ఆయన మోడీని పెద్దన్నగా భావించడం మీకు కరెక్ట్ అని అనిపిస్తుందా?
తప్పేం లేదండి. పెద్దవాడిని, ఆయన వయసులో పెద్దవాడిని గౌరవించడం తప్పేలా అవుతుంది?
ఓకే
పెద్దని మిగతా నేను మిగతాది మాట్లాడతాను, గుజరాత్ గురించి ఏం మాట్లాడే తర్వాత మాట్లాడతాను. కానీ ఒక గౌరవ సంబోధన చేయడం తప్పేం లేదు. కేసీఆర్ గారు మీరు గుర్తుంచుకుంటే సరిగ్గా చప్పట్లు కొట్టే రోజు వీళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు, లైట్లు ఆర్పాలన్నారు, తర్వాత చప్పట్లు కొట్టాలన్నారు. రాత్రి చప్పట్లు కొడితే శబ్దానికి ఆ తరంగాలు వెళ్ళిపోయి దాంట్లో వేదాల్లో ఉందని ఎవరో ఒకళ్ళు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. మీరు ముందల కార్యక్రమాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి, N94 మీద 95 మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మేము అంటే దాని మీద కేసీఆర్ గారు వచ్చి డీజీపీ గారిని పక్కన పెట్టుకుని, ప్రధానమంత్రి అంటే ఏమనుకున్నారు మీరు? ప్రధానమంత్రి అంటారా? ఆయన వేలు చేసిన లోపల చేసేయండి ముందల అని చెప్పి ప్రధానమంత్రి గారి మీద ఏగవాలకుండా మోడీ గారి మీద చేసిన కేసీఆర్ గారు ఉన్నారు. అదే ఫ్యాసిస్ట్ అన్నారు సెక్షన్ 8 గురించి, మళ్ళీ మార్చుకుండొచ్చు. చూశారు కదండి. అందువలన ఒక ఒక హక్కుల కోసం పోరాడటం వేరు, ఖచ్చితంగా పోరాడాలి. కానీ ఇతరులను దూషించకుండా గౌరవించడం. ప్రధానమంత్రి వచ్చారు, ఈ దేశానికి పెద్దన్న కాదు, ఈ దేశం మొత్తానికి ప్రధానమంత్రి పోస్ట్ అనేది తండ్రి లేని పోస్ట్. ఆయన దుర్మార్గం చేస్తున్నారు, గుజరాత్ దోష పెడుతున్నారు, వేరే విషయం. కానీ ఒక గౌరవ సంబంధంలో చేయటం తప్పేం లేదండి.
ఓకే. ఇప్పుడు Gujarat Model లాగానే telangana రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
Gujarat Model గా అనలేదు, కానీ గుజరాత్ తరహాలో మేము ముందుకు తీసుకెళ్తామనే మాట అత్యంత ప్రమాదకరమైన మాట. ఎందుకని ఆయన కొంతమంది ఆల్రెడీ పాత ఏబీవీపీ క్యాడర్ కాబట్టి ఈయన మాట్లాడుతాను ట్రోలింగ్ మొదలు పెడుతున్నారు. కానీ with due respect the chief minister of Telangana, please look into the HD home and development index చూడండి. 2014 నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గుజరాత్ కంటే అనేక రంగాల్లో హెచ్డిఐ ముందంజలో ఉంది. గుజరాత్ అంటే Gujarat Model అంటే ఏ మోడలు? కక్ష సాధింపు మోడలా, లేకపోతే ఆదాని గారు అండుకో 1200 మంది గుమా వ్యాపారులు అందరూ 1 లక్ష 10 లక్షల కోట్లు సంపాదించి డివైడ్ బై గుజరాత్ ప్రజలకి పర్ క్యాపిటల్ పెరిగిందా? 2014లో 12 సంవత్సరాల గుజరాత్ మోడీ గారి పాలనలో గుజరాత్ కంటే నేను చెప్తాను కేరళ ఈ దేశం నెంబర్ 1లో ఉంది హెచ్డిఐ ఇండెక్స్. చాలామంది తెలియదండి.
అంటే ఈ రాజకీయాలు మిగతా ప్రజలకు చాలామంది తెలుస్తుంది, కానీ రాజకీయ నాయకులు తెలియకపోవచ్చు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ Gujarat Model ఆఫ్ డెవలప్మెంట్ అక్కర్లేదండి, అద్భుతమైన డెవలప్మెంట్ మోడల్స్ అని దాన్ని ర్యాప్ చేయండి. తమిళనాడు ఏబుల్ అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ తీసుకోండి, అన్ని వర్గాల ప్రజలు అంటే ఎలక్ట్రిసిటీ కానీ, ప్రతి ఒక్కళ్ళకి టాయిలెట్స్ కానీ, హాస్పిటల్స్, డాక్టర్స్ నిష్పత్తి, చదువు, 100% లిటరసీ ఇవన్నీ చూసుకుంటే కేరళను చూసుకోండి. అంతే తప్ప Gujarat Model డెవలప్మెంట్ అంటే ఎక్కడ తీసుకెళ్ళిపోతారు? ఫ్యాసిస్ట్ విధానాన్ని తీసుకెళ్ళిపోతున్నారా? లేదంటే 2014లో గౌరవ ప్రధానమంత్రిగా ఆయన అయిన తర్వాత దేశంలో ఉన్న అన్నీ తీసుకెళ్ళిపోయి గుజరాత్ తరలించినట్టు పెడుతున్నారా? ఫాక్స్కాన్ కంపెనీ 1,53,000 కోట్లు వేదాంత అగర్వాల్ గతకులు అక్కడ పెట్టించి ఆ ఫాక్స్కాన్ కంపెనీ గారు పద్మభూషణ్ అవార్డు ఇప్పించారు. telangana లో రావాల్సిన ఐటీఐఆర్ ఒక్క రూపాయి దానికి పెట్టలేదు. 12, 13లో ఆ రోజు గవర్నమెంట్ తీసుకుంది. 14లో ఈయన వచ్చింది, అది ఇంప్లిమెంట్ చేయకుండా పక్కన పడేశారు. ఒక్క నేషనల్ ప్రాజెక్ట్, వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్ట్ ఏంటంటే వాళ్ళ పర్యవేక్షణ ఉంటే ఇలా జరిగేదా? ఏం చేశారని telangana లో నేను చెప్తున్నాను. ఏం Gujarat Model డెవలప్మెంట్ అంటే బహుశా అని ఉంటారు, మొత్తం దోసిపెడుతున్నారు కదా. బుల్లెట్ ట్రైన్ కోసం 1,50,000 కోట్లు అవుతుంది కంప్లీట్ అప్పటికి మొత్తం గుజరాత్కి వేసుకుంటున్నారు ముంబై నుంచి. 19,600 కోట్లు ఈ దేశ బడ్జెట్లో 23, 24 దానికి అడిగేవాడు లేక ఇచ్చి పడేశారు. ఇక్కడ మాట్లాడేవాడు కూడా లేడు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే తెలుగు జాతిలో మాట్లాడేవాడు కూడా లేడు. 4,000 కోట్లు ఎంగిలి మెతుకులు విధించండి ఇచ్చి 10 సంవత్సరాల నుంచి పెరిగింది కదా అంటున్నారు. గుజరాత్కి మన ఎక్కడుంది బుల్లెట్ రైలుకి చెప్పండి? 5,000 కోట్లు మాట్లాడితే ఆ రాష్ట్రాలు పెడితే జైకా లోన్ ఉంది, 15 సంవత్సరాలు మారిటోరియం, 30 సంవత్సరాలు, ఆ తర్వాత 30 సంవత్సరాలు రీపేమెంట్, పాయింట్ పావులా కంటే తక్కువ 0.15 పైసలు, అదే 15 పైసలు వడ్డీ అని చెప్పి ఇచ్చిన వాళ్ళు. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 19,600 కోట్ల అయ్యగారి జాగీరా, ఎక్స్ప్రెస్ వే 1,00,000 కోట్లు తిప్పుకోవడానికి అయ్యగారి జాగీరా, ఇండస్ట్రీస్ అన్ని తరలించుకోవడానికి అయ్యగారి జాగీరా. బహుశా ఒక పాజిటివ్ యాంగిల్ చూసుకుంటే మీరు అందరూ దోచిపెడుతున్నారు కదా, telangana కూడా అలా చేయమని 2014 తర్వాత దాన్ని గొప్పగా చేస్తున్నారండి.
ఓకే.
ఆయన పాలనలో కాదు, గుజరాత్ అబ్సల్యూట్లీ రాంగ్ అది. ఆయన అలా అడగటం కూడా సరికాదు. ఎందుకంటే ఆయన వస్తే పాజిటివ్ వైబ్రేషన్ నిజంగా కొంత మంచి పనులు చేశారు. కానీ ఇది మాత్రం అర్థం చేసుకుంటున్నాం, ఆయన పొగట్టడానికి పెట్టిన కృషి ఏ ఉంటుంది తప్పితే ఇది కాదు. telangana ని ఆంధ్రప్రదేశ్ని దోసి ఆడు గుజరాత్కి ఎలా పెడుతున్నారో ప్రజలకు అర్థం అయ్యేటట్టు ఇంకా చెప్పాల్సి ఉంటుంది మిగతా వాళ్ళందరూ.
Okay.